హాయ్ అండి, welcome to Devi quotations. My name is Devi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. మీకు ఒక గుడి గురించి చెప్పాలండి. అంటే గుడి కాదు, గుళ్ళు. అంటే ఇది ధర్మపురి క్షేత్రం అండి, మదీనాగూడ. ఇక్కడ అన్ని దేవతలు దేవుళ్ళు ఉంటారండి. మీరు చూడాలి కానీ అబ్బా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి అసలు. ఇక్కడికైతే మేము చాలాసార్లు వచ్చాము. నా చిన్నప్పటి నుంచి అసలు వస్తూనే ఉంటాను ఇక్కడికి. చాలా ఇష్టం నాకు ఈ గుడి అంటే. ఇక్కడ అన్ని దేవతలు దేవుళ్ళు భలే ఉంటారండి. అన్ని గుళ్ళు ఉంటాయి అసలు ఇక్కడ. ఫ్యామిలీతోటి ఎప్పుడైనా రావాలనుకుంటే ఇది చాలా బెస్ట్ అని చెప్తాము. ఎందుకంటే ఎంత బాగుంటుంది తిరగడానికైనా. ఇక్కడ చిన్నపిల్లలకి ఆడుకోవడానికి కూడా ప్లే ఏరియా ఉంటుంది ఇక్కడ. సో చూసారా, ఒక్కసారి ఇలా చూడండి వ్యూ ఎంత బాగుందో. గుళ్ళు పైనుంచి చూస్తుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడడానికి. ఇక్కడ ఈ ప్లేస్లోంచి అన్నీ భలే ఉంటాయండి గుళ్ళు అసలు. అని ప్రతి ఒక్క గుడి ఉంటుంది. ఏ గుడి అంటూ లేనిదంటూ ఏముండదు, అన్ని గుళ్ళు ఉంటాయి. కొన్ని కొన్ని వీడియోస్ నేను తీయలేదండి, కానీ అంటే మేము వచ్చింది ఆఫ్టర్నూన్ టైంలో వచ్చాము కాబట్టి అంత గుడి అంత ఖాళీగా ఉంది. అసలు ఎప్పుడు చాలా రష్గా ఉంటుంది గుడి. కానీ అసలు ఉంటే ఇక్కడ ఇలానే ఉండిపోవాలనిపిస్తుంది, అసలు వదిలి వెళ్ళాలనిపించట్లేదు, అంత బాగుంది అసలు గుడి. మీరు కూడా ఒకసారి వచ్చి ఈ గుడిని చూడండి, ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. చాలా బాగుంది అసలు. ఇక్కడ చూసినట్లయితే అన్నీ కొండ మీద ఉన్నట్టు కూడా ఉంటుంది చాలానే. ఇక్కడ నుంచి చూస్తుంటే ఆ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మేము లోపలికి కొన్ని కొన్ని ఆఫ్టర్నూన్ టైంలో రావడం వల్ల క్లోజ్ చేసేసి ఉన్నాయండి. అదే మార్నింగ్ టైంలో వచ్చినట్లయితే అన్ని గుళ్ళు ఓపెన్లో ఉంటాయి. చాలా బాగుంటుంది, పిల్లలతో కంటే చాలా ఎంజాయ్ చేస్తారు అసలని. ఇక్కడ ప్లే ఏరియా ఉందన్నాను కదండి, కాసేపు ఆడుకొని పిల్లలతో అలా ఎంజాయ్ చేసాము.
దీక్షు.
సో ఇదండి ఈరోజు ధర్మపూర్లో చేసింది. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you అండి.